కేటీఆర్ ఏదైతే నిన్న సీఎం రమేష్ మాటల మీద స్పందించుకొచ్చారు. బీఆర్ఎస్ ఎప్పటికీ ఏ పార్టీలో విలీనం అయ్యే ప్రసక్తే లేదని, ఇది తెలంగాణ ప్రజలకు తెలుసని కేటీఆర్ చెప్పుకొచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయం తెలంగాణలో జరుగుతోంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదికి 1137 కోట్ల అమృత్ కాంట్రాక్ట్ ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీకి చెందిన ఏపీ ఎంపీ సీఎం రమేష్కి 1660 కోట్ల రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చింది. ఇది నేను బయటపెట్టా. కాంగ్రెస్ బీజేపీ ఇరకాటంలో పడిన ప్రతిసారి ఆ పార్టీల నేతలు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందనే అంశాన్ని తెరపైకి తెచ్చి తెలంగాణ ప్రజలను సందిగ్ధంలో పడేయాలని చూస్తున్నారు. సీఎం రమేష్, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి వస్తే ఎస్యూ భూములపై జరిగిన 10,000 కోట్ల కుంభకోణం మీద, ఫ్యూచర్ సిటీకి 1660 కోట్ల రోడ్డు నిర్మాణం పేరుతో జరిగిన కుంభకోణం మీద చర్చకు నేను సిద్ధమంటూ కేటీఆర్ సవాల్ విసిరారు. ఇక్కడ భయపడినట్టు, వెనక్కి తగ్గినట్టు.